శ్రీకృష్ణ రాయబారము పడకసీనులో దుర్యోధనుని ఏకపాత్ర దుర్యోధనుడు పాడిన పద్యములను విందాం. ఏనిటగేగుదెంచు పని ఏర్పడ సర్వము గుర్తెరింగి రాగా ఇతడోపు కృష్ణునకు కవ్వడికి ఏక శరీరమండ్రు ఈ దానవ వైరి వీని ఎడత అవమానము చూపుటెట్లు నాపై నెనరూనుటెట్లు కడు బంధుగుడి తనికాతడెమ్మెయిన్. బంధుత్వమునకేమి కొద్దియో గొప్పయో అది నాకును లేకపోలేదు, లేకపోవుగాక. తనను ముందుగా దర్శింపవచ్చినది నేననియు ఈ పట్టున నన్ను నిరాదరించనేని లోకులితనిని పక్షపాతి అని గర్హింతురనే అయినా సందేహమందకపోడు. కానిమ్ము సర్వము ఇప్పుడే తేలగలదు. ఇతడు అర్జునుని సంభావించు రీతి ఒక విధముగను మమ్ముల గౌరవించు వైఖరి మరొక తెరంగునను కన్పట్టుచున్నయది. కానిమ్ము లోకాచారముగా మన వచ్చిన పని తెలిపెదను. బావా, నేను వచ్చి చాలాసేపైనదయ్యా. వచ్చిన పని ఏమందువా? కౌరవ పాండవుల్ పెనగు కాలము చేరువయ్యే అందు మాకు వారికి కూడా ఎక్కుడగు బంధు సముద్రుడ వీవుగానా నీ చేరిక మాకు ఇరువురకున్ క్షేమమే కూర్చడిదౌట సాయబుల్ గోరగ ఏగుదెల్చితిమి గోపకులైక శిరో విభూషణ. ఔరా, కృష్ణుడెంత మోసము చేయుచున్నాడు. సేననంతయు అర్జునునికి దలచి ఈ పన్నిక పన్నినాడు. ఎంత వెర్రివాడైనను ఈ పట్టున తనను కోరుకొనునా? యుద్ధము పట్టడట అని చేయండట కంచి గరుడ సేవ ఇతని చేయే ఉపకృతి యుద్ధార్థికి ఏయడనగు ఇట్టివాని నెవ్వండుగును.
అయినను పరమాప్తుండగు శ్రీకృష్ణుని విడిచి అర్జునుడు ఇతరమునపేక్షించునా? అట్లపేక్షించని ఎడల కృష్ణుని కపటోపాయమెల్లా నాకే ఉపకరించును కదా. రథమునందెన్ని చిత్రంపు ప్రతిమలుండవు, అందు శివుడును విష్ణువు అజుడు ఎల్ల దేవతలుండవచ్చు. ఆఠీబి కృష్ణుడు అర్జునస్యందన విభూష అగును కాక. బావా, పరిశేష న్యాయ ప్రకారము తక్కిన దానినే నేను గైకొంటిని, ఇకనే పోయివత్తునా.